He came into the world.
దేవుని గూర్చి చెప్పిన దేవుడే, దేవుని గూర్చి చెప్పిన దేవుడే. తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా, తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా. తన కొరకు నువ్వు చెబితే దైవానివే, తన గూర్చి నువ్వు చెబితే దైవానివే. నీ కొరకు చూశాడు ఆ దేవుడే.
యేసు బాప్తిజం తీసుకున్నంత వరకు యోహానుకు ఆయనే యేసు అని తెలియదు, యేసు అని తెలుసు. ఈ క్వశ్చన్ రాసింది ఎవరు? ఆయనే యేసు అని తెలుసు, క్రీస్తు అని తెలియదు. ఎందుకంటే యేసుక్రీస్తు తల్లి మరియా యోహాను తల్లి అయినటువంటి ఎలిజబెత్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళింది? ఏమండి గర్భవతిగా ఉన్నప్పుడు. తనకంటే 6 మాసాల ముందు ఎలిజబెత్ గర్భవతి. అంటే యేసుక్రీస్తు కంటే ముందు 6 నెలలు ఎవరు పెద్ద? తన సమీప బంధువురాలు అని రాయబడింది, అంతే కదండి. సమీప బంధువురాలు అంటే మరియమ్మకు ఎలిజబెత్ తెలుసు, ఎలిజబెత్ అమ్మకి మరియమ్మ తెలుసు. ఆయనకి యేసు అని పేరు పెట్టినప్పుడు బంధువుల్లో యేసు అని పేరు తెలుస్తుందో తెలీదా? తెలుసు. ఈయనకి ఏం తెలియదు అంటే క్రీస్తు అని తెలియదు. యేసుకి క్రీస్తుకి తేడా ఉంది. యేసు అంటే ఒక వడ్రంగవాని కుమారుడిగా అందరికీ తెలిసిన వ్యక్తి, అందరూ అంగీకరిస్తారు. యేసు అంటే ఆ యేసా, ఆ వడ్లవాని కుమారుడా, ఆ మరియమ్మ కుమారుడా, ఓకే. ఆ యేసే క్రీస్తు అంటే ఎవడు ఒప్పుకోవట్లేదు. క్రీస్తు అంటే మెస్సయ్య. యేసే క్రీస్తై ఉన్నాడు అని మొట్టమొదట లోకానికి సాక్ష్యం ఇచ్చింది ఎవరంటే బాప్తిజమమిచ్చు యోహాను. యేసును చూపించి ఆయనే క్రీస్తు, ఆయనే క్రీస్తు. ఇప్పుడు ఈ క్వశ్చన్ అర్థం ఏంటి, ఈ క్వశ్చన్లోని భావం ఏమిటి అని అంటే, మన గత పాఠంలో నేను చెప్పాను, పరిశుద్ధాత్మ దిగటం చూసిన తర్వాతే ఆయన క్రీస్తు అని తెలుసుకొని నేను సాక్ష్యం ఇచ్చాను అని యోహాను గారు అన్నాడు. ఎంతమందికి గుర్తుందా పాఠం? గుర్తుందా? గుర్తులేకపోతే మళ్ళీ ఒకసారి ఒక చిన్న వచనం చూపిస్తాను. యోహాను సువార్త మొదటి అధ్యాయము 32వ వచనం, 31 కూడా, 31, 31, 32. నేను ఆయనను ఎరుగనైతిని గాని, నేను ఆయనను ఎరుగనైతిని, ఆయనను అంటే క్రీస్తుగా ఎరుగనైతిని గాని, అది యేసుగా కాదు, క్రీస్తుగా ఎరుగనైతిని గాని ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు నేను నీళ్లల్లో బాప్తిజమిచ్చు వచ్చితినని చెప్పాను. మరియు యోహాను సాక్ష్యమిచ్చుచు ఆత్మ పావురమోలే ఆకాశము నుండి దిగివచ్చుట చూచి తిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను, నేను ఆయన్ని ఎరుగనైతిని గాని నీళ్ళల్లో బాప్తిజమిచ్చుటకు నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగి వచ్చుట నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిజమిచ్చువాడని నాతో చెప్పాను. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని, అంటే యేసే క్రీస్తని ఎప్పుడైతే యోహాను సాక్ష్యమిస్తున్నాడో యూదుల్లో ఒక తిరుగుబాటు లేచింది. అప్పుడు యూదుల్లో నుండి బాప్తిజం ఇచ్చి యోహాను దగ్గరికి వచ్చి, నువ్వెవడవి, నువ్వెందుకు బాప్తిజం ఇస్తున్నావు, అసలు క్రీస్తు గురించి నువ్వెందుకు చెప్తున్నావు, ఆ వడ్లవాని కుమారుణ్ణి క్రీస్తు అని నువ్వు చెప్పడానికి నీ దగ్గర ఉన్న రుజువేంటి అని నిలదీసినప్పుడు, అయ్యా నిజంగా చెప్తున్నాను, అంతకుముందు ఆయన క్రీస్తు అని నాకు తెలియదు, నన్ను ఎవరైతే పంపారో బాప్తిజం ఇవ్వడానికి పంపించిన దేవుడు నాకు ఒక సూచన చెప్పాడు. ఏం చెప్పాడంటే, నువ్వు బాప్తిజం ఇస్తూ ఉండు. అలా బాప్తిజం తీసుకోవడానికి వచ్చిన వారిలో ఒక ఆయన బాప్తిజం తీసుకోగానే ఆకాశం తెరవబడ్డం, పరిశుద్ధాత్మ పావురం వలె దిగటం, ఆయన మీద వాలడం నువ్వు చూస్తావు. ఎవని మీదికి పరిశుద్ధాత్మ పావురం వలె దిగుతుందో ఆయనే దేవుని కుమారుడు, ఆయనే క్రీస్తు. ఇది నీకు ఆనవాలు, ఇది నీకు గుర్తు అని తండ్రి చెప్పి పంపించాడు. అరే అంటే అప్పటి వరకు యేసు అనే విషయం నాకు తెలుసు, కానీ ఆయనే క్రీస్తు అని నేను చెప్పటానికి గల కారణం దేవుడిచ్చిన సూచన, దానిని బట్టి చెప్పానని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఇప్పుడు క్వశ్చన్ ఏమిటంటే, ఆయనే క్రీస్తు అని తెలియకపోతే బాప్తిజం ఇవ్వకముందు బాప్తిజం ఇచ్చి యోహాను ఏమన్నాడో చూడండి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 13 నుంచి చదువుదాం. క్వశ్చన్ ఇక్కడ పుట్టిందనమాట. మత్తయి సువార్త 3వ అధ్యాయం 13. ఆ సమయమున యోహాను చేత బాప్తిజం పొందుటకు యేసు గలిలయ నుండి యోర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిజం పొందవలసిన వాడనై ఉండగా నువ్వు నా యొద్దకు వస్తున్నావా అని ఆయనను నివారింపజూచెను. కానీ యేసు, ఎప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగ నెరవేర్చడం మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను. ఈ మాట చూసి ఆయన క్రీస్తని తెలియకపోతే నేను నీ దగ్గర బాప్తిస్మం తీసుకోనవలసి ఉండగా నువ్వు నా దగ్గరికి వస్తున్నావేంటి అని యోహాను ఆపడానికి ప్రయత్నిస్తాడా? తెలిస్తేనే కదా ప్రయత్నిస్తాడు. బాప్తిజం ఇవ్వకముందు కదా ఈ మాట అంటున్నాడు. మరి ఎందుకు ఇలా ఉంది? యోహానులోనేమో అంతకుముందు తెలియదు, పరిశుద్ధాత్మ దిగిన తర్వాతే నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చానన్నాడు. ఇక్కడేమో బాప్తిజం ఇవ్వకముందు ఈ మాట అంటున్నాడు. ఇది ప్రశ్న. ప్రియులారా, ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచిస్తే యేసు గొప్పవాడు అనే విషయం మాత్రము యోహానుకు అవగాహన ఉంది. ఎందుకు అంటే బాప్తిజం ఇచ్చి యోహాను తల్లి గర్భంలో ఉన్నప్పుడు నా ప్రభువు తల్లి నాకు దగ్గరకు సమీపించింది అనే విషయం అవగాహన ఉంది అతనికి. అలాగే యేసు గొప్పవాడు, ఒక మంచి ప్రవక్తగా యోహానుకు ఐడియా ఉంది. ఆయనే క్రీస్తు అనడానికి కొద్దిగా అవగాహన ఉంది, కానీ కన్ఫర్మేషన్ లేదు యోహానికి. ఎందుకు లేదు అంటే చెప్తాను, జాగ్రత్తగా వినండి. యోహాను క్యారెక్టరు కాస్తంత అస్థిరమైన క్యారెక్టర్. ఆయన మనస్తత్వం ఏంటి? అస్థిరమైనది. ఎందుకు అస్థిరమైంది ఎలా చెప్పగలరు అంటే, యోహానును జైల్లో పెట్టాడు హేరోదు. ఎప్పుడైతే జైల్లో పెట్టాడో అప్పుడు శిష్యులను పంపించాడు యేసుక్రీస్తు దగ్గరికి. ఏమని అడగడానికి? రాబోవాడవు నీవేనా, వేరొకరి కొరకు నేను కనిపెట్టవలెనా అన్నాడు. ఏమండి, ఆయనే కదా, ఇదిగో ఈయనే క్రీస్తు అని సాక్ష్యం ఇచ్చినవాడు. పైగా అప్పటికి బాప్తిజం ఇవ్వడం, పరిశుద్ధాత్మ పావురం వలె దిగటం, అతని మీద వాడడం చూసిన వాడే కదా. ఇదంతా చూశాక కూడా మళ్ళీ ఎందుకు డౌట్ పడ్డాడు అంటే, కష్టాలు రాగానే మళ్ళీ డౌట్లోకి వెళ్ళాడా యోహాను? ఇక్కడ మీరు యోహాను యొక్క మనస్తత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న వాటికే అతను అస్థిరమైపోతాడు. తాను సాక్ష్యం ఇచ్చాడు ఆయన గురించి, ఆయన క్రీస్తు అని. స్వయంగా పరిశుద్ధాత్మ దిగటము చూశాడు, మళ్ళీ డౌట్ పడుతున్నాడు. పరిశుద్ధాత్మ దిగిన తర్వాతే డౌట్ వచ్చిన ఆయనకి తల్లి గర్భంలో ఉన్నప్పుడు గెంతినంత మాత్రాన ఒక స్థిరమైన మనసు ఆయనకు ఉందనా? గొప్పవాడనే ఒక అవగాహన ఉంది, కానీ క్రీస్తు కాడు అనే డౌట్ కూడా ఆయనకి ఉంది. ఎందుకుంది? అతని మనసే అస్థిరమైన మనస్సు గనుక. ఇక్కడ యోహాన్లో కూడా ఏం చెప్తున్నాడు, దానికి దీనికి ఏమాత్రం డిస్ప్యూట్ లేదు. ఎందుకంటే యోహాన్లో ఏం చెప్పాడు? నేను సాక్ష్యం ఇవ్వడం మాత్రం ఖచ్చితంగా ఇది జరిగాకే సాక్ష్యం ఇచ్చాను అన్నాడు. సాక్ష్యం ఇవ్వడం అంటే 10 మందికి చెప్పడం, దానికి దీనికి ఎక్కడా విభేదం లేదు. ఎందుకు లేదంటే సాక్ష్యం ఇవ్వడం మాత్రం పరిశుద్ధాత్మ దిగిన తర్వాతే ఆయనే క్రీస్తుని కన్ఫర్మ్ చేసుకున్నాకే చెప్పాను. అంతకుముందు సాక్ష్యం ఇవ్వలేదు. అతని మనసుకు తెలిసినా కూడా చిన్న డౌట్ ఉంది. అందుకే గొప్పవాడు అనేది మాత్రం మనసులో ఉంది. అందుకే ఏమన్నాడంటే, నేను నీ ద్వారా తీసుకోవాలి కదా, ఎందుకంటే నాకంటే నువ్వు గొప్పవాడివి.
అని అన్నాడే తప్ప అప్పటికి కూడా అతనికి కన్ఫర్మేషన్ ఉందని మనము చెప్పలేం. క్రీస్తుగా కన్ఫర్మ్ చేసుకోవట్లేదు, క్రీస్తుగా కన్ఫర్మ్ చేసుకోవట్లేదు, చిన్న డౌట్తో ఉన్నాడు. క్రీస్తు కాకపోయినా నాకంటే కొంచెం గొప్పవాడు అనేది మాత్రం మైండ్లో ఉంది. అంటే ఆయనే క్రీస్తు అని కన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చిందన్నమాట? పరిశుద్ధాత్మ పావురం వలె దిగిన తర్వాత ఇతను కన్ఫర్మ్ చేసుకున్నాడు. అప్పుడప్పుడు మనకు కూడా ఇలానే ఉంటుందండి. ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా ఈసారి మనకి పలానా పార్టీ రావచ్చు, తెలుస్తుందో తెలీదా? ముందు ఎలక్షన్లో తెలుస్తుందో తెలీదా? తెలుస్తుంది. మన మనసుకి సిక్స్త్ సెన్స్ అంటాం, లేదా పరిస్థితులను బట్టి. అలా అనుకోవటం వేరు, రిజల్ట్ను బట్టి చెప్పడం వేరు, అంతే కదండి. రిజల్ట్ రాకముందు ఈసారి చంద్రబాబు వస్తాడు అన్న వాళ్ళు ఉన్నారు, కానీ కన్ఫర్మేషన్ లేదు వాళ్ళకి. మరి అన్నారు, ఎట్లా అన్నారు? ఎక్స్పెక్టేషన్స్ అంటే నెక్స్ట్ చంద్రబాబు రావచ్చు, ఎక్స్పెక్టేషన్ అది. కానీ రిజల్ట్ వచ్చాక కన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే యేసు గురించి ఈయన దేవుని కుమారుడు కావచ్చు అనే ఒక చిన్న ఎక్స్పెక్టేషను. వాస్తవానికి తను అలాంటి ఏమంటారు డోలాయమానంలో ఉండకూడదు, అనుమానాస్పదంగా ఉండకూడదు. కానీ బాప్తిజం ఇచ్చి యోహానే అనుమానాస్పదం, ఆయన మైండ్ అనుమానాస్పదం. అందుకే ఆయనకి సీట్ని ఏం చేశాడు దేవుడు? పరలోకంలో అల్పుల కంటే ఇతను లాస్ట్లో ఉంటాడట. గనుక ముందే ఎరిగి ఉండవలసిన యోహాను అనుమానాస్పదంగా ఉండడం వల్ల ఎవరికి సాక్ష్యం చెప్పలేదు ఈయనే అని. కానీ తన మనసులో చిన్నది ఉంది, నాకంటే గొప్పవాడు అనేది ఉంది. అందుకే ఏమన్నాడంటే, నేను నీ చేత బాప్తిజం తీసుకోవాలి కానీ నువ్వు నా చేత తీసుకుంటున్నావా అనే మాట అన్నాడు. అన్నంత మాత్రాన క్రీస్తుని కన్ఫర్మ్గా తెలిసినట్లు కాదు, కన్ఫర్మ్ చేసుకున్నట్లు కాదు. ఎందుకంటే ఆయనే స్వయంగా తన నోటితో ఏమంటున్నాడు, నేను కన్ఫర్మేషన్ మాత్రం పరిశుద్ధాత్మ దిగిన తర్వాతే కన్ఫర్మ్ అయ్యాను. అప్పటి వరకు ఏదో సూజాయిగా తెలుసు, డౌట్ఫుల్గా తెలుసు, అంతే. కన్ఫర్మేషన్ మాత్రం ఎప్పుడు జరిగింది? పరిశుద్ధాత్మ వచ్చాక. అర్థమైంది ఈ రెండు సందర్భాలకి? Very good. మరి.